హాయ్ హలో నమస్కారం అండి నితీష్ మ్యారేజ్ పేరు ఛానల్ నుంచి సంప్రదిస్తున్నాం మనకు ఎప్పటిలా మరికొన్ని కొత్తగా మీ రిలేషన్షిప్ అంటూ మన కాడికి వచ్చిందండి హైదరాబాద్ నుంచి వచ్చింది హైదరాబాద్కి వచ్చి బోలి ఏరియా అండి మాదాపూర్లో ఉంటున్నాను ఈ మేడం అయితే ఈ మేడంకి మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అట్లా అవుతుంది అయితే మీ పేరు వచ్చేసి ప్రియాంక ఈ మీకు వయసు వచ్చేసి ముప్పై ఒకటి సంవత్సరాలు అయితే ఈమెకంటూ ఒక పాప ఉందండి ఒక ఫైవ్ ఇయర్స్ పాపం ఉంది అయితే వీళ్ళ భర్త కొంచెం బిజినెస్ పని మీద సింగపూర్ పోవడం జరిగిందండి సింగపూర్ సింగపూర్ పోయి ఒక సంవత్సరం నేర ఎట్లా అవుతుంది అయితే ఈమెకు ఇప్పుడు వాళ్ళ భర్త మళ్ళీ రానీకి దాదాపు ఒక ఫైవ్ నుంచి టెన్ ఇయర్స్ పడుతుందంట అయితే దాని పర్పస్తో మేడం గారు లివింగ్ రిలేషన్షిప్ కావాలి సహజీనం కావాలని చెప్తున్నారు సహజీనం చేసే వాళ్ళకి ఈమె డబ్బు పరంగా సాయం చేస్తామని చెప్తున్నారు నెలకు వచ్చేసి మూడు లక్షల యాభై మూడు లక్షల దాకా ఇస్తామని చెప్తున్నారు అలాగే అడ్వాన్స్ ఏమైనా డబ్బులు కావాలంటే అడ్వాన్స్ డబ్బులు సై ఒక పది నుంచి ఇరవై లక్షల దాకా ఇస్తానని చెప్తున్నారు అయితే మేడంకి ఎవరున్నా ఏం పర్లేదు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపల అబ్బాయి ఉంటే చాలు ఒకవేళ యాభై యాభై ఐదు ఉన్నా ఏం పర్లేదు ఎవరున్నా ఏం పర్లేదు అయితే ఈమెకు సహజీవనం అనేది అంటే లివింగ్ రిలేషన్షిప్ అనేది మంచిగా చేయాలి ఎవరుంటే ఏముంది అని చెప్తున్నారు ఈ మేడం ఉండేదైతే మాదాపూరు మాదాపూర్ ఎర్లరు ఉంటారు మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే మా ఈ స్క్రీన్ పైన నెంబర్ నెంబర్కి సంప్రదించండి అలాగే మేడం గురించి మరికొన్ని వివరాలు కావాలి అని అనుకుంటే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే లైక్ చేయండి అలాగే స్క్రీన్పై ఉన్న నెంబర్కి సంప్రదించి మాట్లాడండి